Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి 24, 2025, అంటే ఈ వీడియో తీయడానికి ఒకరోజు ముందు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై 3 ఏళ్ళు అయింది. అమెరికా, యూరప్, మిగతా ఇతర అన్ని దేశాలు కూడా రష్యాను ఖల్నాయక్గా చిత్రీకరించాయి. అంటే భారతదేశము ప్రభుత్వం నేరుగా చెప్పకపోయినా కానీ, రష్యాను తప్పుపట్టకపోయినా కానీ, తటస్థంగా ఉన్నా కానీ, సామాన్య ప్రజలు, కొంతవరకు మీడియా, అట్లాగే మేధావులు, ఈ పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్స్ అంతా కూడా ఉక్రెయినే సమర్థించారు బిహైండ్ the curtains. అంతెందుకు, నాకు కూడా ఉక్రెయిన్ పైనే సింపతి ఎక్కువ. కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో 1 లక్ష మందికి పైగా రష్యన్ సైనికులు చనిపోయారు వెస్టర్న్ మీడియా ప్రకారం. ఎట్లాగో రష్యా అయితే ఆ సంగతి చెప్పదు. అంతకంటే ఎక్కువ సంఖ్యలో ప్రజలు చనిపోయి ఉంటారు, సైనికులు చనిపోయి ఉంటారు అని చెప్పేసి వెస్టర్న్ మీడియా చెప్తుంది. సుమారుగా 60-70 వేల మంది ఉక్రెయిన్ సైనికులు చనిపోయారు. అంతకంటే ఎక్కువ ప్రజలు కూడా చనిపోయారు. అంతకంటే ఎక్కువ ఏంటంటే ఉక్రెయిన్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం దెబ్బతిన్నది. పవర్ ప్రాజెక్ట్స్ అంటే కరెంట్ తయారు చేసే ప్రాజెక్ట్స్ కానీ, థర్మల్ స్టేషన్స్ కానీ, ఇంకా ఇతర స్టేషన్స్ కానీ, రైల్వే లైన్స్ కానీ, అట్లాగే రోడ్స్ కానీ, అట్లాగే మెయిన్ ప్రాజెక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. పెద్ద పెద్ద భవనాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. అయితే ఇక్కడ ట్రంప్ ప్రవేశంతో నేను పెద్దన్న పాత్ర వహిస్తాను, యుద్ధాన్ని ఆపుతాను అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఆపుతాడు కూడా ఖచ్చితంగా, ఆయన ఏం దాంట్లో ఇంకో సెకండ్ ఒపీనియన్ ఏం లేదు. అయితే నేరుగా పుతిన్తో మాట్లాడాడు ట్రంప్, చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికీ కూడా ఉక్రెయిన్ ప్రాంతంలో 10 నుంచి 15%, సుమారుగా 20% వరకు అనుకోవచ్చు, రష్యా ఆధీనంలోనే ఉంది. ప్రాంతాలన్నీ కూడా ఉక్రెయిన్ యొక్క నార్త్ ఈస్ట్ ప్రాంతంలో ఉంటాయి. అక్కడంతా కూడా రష్యన్ ప్రజలే ఎక్కువగా ఉంటారు. లుహాన్స్క్ కానీ, డొనెస్క్ కానీ ఇతర ప్రాంతాలు. సరే, ఇప్పుడైతే రష్యా ఆధీనంలో ఉన్నాయి. మిగతా 80% ప్రాంతము ఉక్రెయిన్ చేతుల్లోనే ఉంది. ఇక్కడ రష్యా యొక్క పాత్రను చాలా చెడ్డగా చిత్రీకరించిన మీడియా ఇప్పుడు నిజంగా చెప్పాలంటే రష్యా కంటే పెద్ద ఖల్నాయక్గా ట్రంప్ మారబోతున్నాడా అంటే అవును అని అనక తప్పదు. ఎందుకంటే నేను యుద్ధం ఆపుతాను, ఈ రెండు దేశాల మధ్య యుద్ధం వల్ల మా $200 బిలియన్ ఖర్చు అయ్యింది, ఆ ఖర్చు ఎవరు ఇస్తారు, అయినా అది యూరోప్కి రష్యాకు మధ్య యుద్ధంలో మేమెందుకు ఇన్వాల్వ్ అవుతున్నామో, మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది, మాకు కాంపెన్సేషన్ కావాలి అని పరోక్షంగా కోరడం జరిగింది. అంతేకాకుండా యుద్ధాన్ని ఆపుతాను కానీ ట్రంప్ యొక్క కళ్ళు ఉక్రెయిన్ యొక్క సహజ వనరుల పైన పడ్డాయి. ప్రపంచంలో ఏ ఇతర దేశాలలో లేనంత విలువైన ఖనిజ సంపద ఉక్రెయిన్లో ఉంది. అది మెటల్స్ కావచ్చు, రేర్ ఎర్త్ మినరల్స్ కావచ్చు, ఫ్యూయల్ కావచ్చు, ఇవన్నీ కూడా ట్రిలియన్ డాలర్ల వర్త్ అయినవి. అసలు ఒక దేశ సహజ వనరులను డబ్బులతో లెక్కబెట్టడం చాలా కష్టం. కానీ ట్రంప్ పెద్ద మనిషి, పెద్ద దెయ్యం. నేను చాలా వీడియోస్లో చెప్పాను వాడు పెద్ద దెయ్యం అని చెప్పేసి. నిజంగా ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నా. $500 బిలియన్ ఇచ్చి ఆ సహజ వనరుల పైన ఆధిపత్యం నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి, ఆ రేర్ ఎర్త్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కబళించాలా అని చెప్పేసి ట్రంప్ కన్నుబడ్డది. సహజ వనరులను మనం డబ్బులతో లెక్క కట్టలేము, అది ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ. ఆ సహజ వనరుల కన్ను నేను ఇంతకుముందుగా చెప్పినట్టుగా ట్రంప్కు పడ్డది. అది ఎట్లనా మింగాలనుకున్నాడు. దానికోసం అని చెప్పేసి $500 బిలియన్ ఆఫర్ చేస్తున్నాను, ఈ సహజ వనరులను తరలించుకుపోతాను, వాటిపైన పెత్తం నాకే కావాలి అని చెప్పేసి ఒక రకంగా జెలెన్స్కీని బెదిరిస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు ఈ జెలెన్స్కీ రెంట్కి చెడ్డ రేవడి అయ్యాడు. అంటే రష్యాతో వైరం తెచ్చుకున్నాడు, అంతకంటే ఎక్కువ వైరం ఇప్పుడు అమెరికాతో ఉంది. కానీ ఆ మాట చెప్పలేడు. రష్యానైతే తిట్టగలుగుతున్నాడు కానీ అమెరికాను జెలెన్స్కీ తిట్టలేడు. కాబట్టి అమెరికా ఉక్రెయిన్కి ఎంతైతే నష్టం చేస్తుందో అంతకంటే ఎక్కువ నష్టం అమెరికా ట్రంప్ కలిసి ఉక్రెయిన్కు చేస్తూ ఉన్నారు. కాబట్టి అంతర్జాతీయ రాజకీయాల్లో శాశ్వతమైన మిత్రుడు, శాశ్వతమైన శత్రువు ఎవరు ఉండరు. మన సహజ వనరులపైన భూమిపైన అందరికన్నా ఉంటుంది. కాబట్టి ఏ దేశమైనా కానీ సాధ్యమైనంత శక్తివంతంగా ఉండాలి, సైనికంగా బలంగా ఉండి సాధ్యమైనంత ఎక్కువ న్యూక్లియర్ వెపన్స్ని సమకూర్చుకుని పెట్టుకుంటేనే మన భారతదేశం లాంటి దేశానికి రక్షణ ఉంటుంది. ఉక్రెయిన్ను చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇంటర్నేషనల్ పాలిటిక్స్ చాలా భయంకరంగా ఉంటుంది. పక్కా అరణ్యం. పెద్ద చేప చిన్న చేపను తింటుంది, పెద్ద జంతువు చిన్న జంతువుని తింటుంది, చిన్న జంతువు దానికంటే చిన్న జంతువుని, ఆ చిన్న జంతువు పురుగును, పురుగును క్రిమి, క్రిమి ఒక బ్యాక్టీరియాని తింటుంది. ఇలాంటి ఆటవిక న్యాయమే అంతర్జాతీయ రంగంలో మనకు కనిపిస్తుంది అప్పటి నుంచి నేటి వరకు. ఇంకా ఇప్పుడైతే మరీ ఎక్కువైంది. ఈ రకంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనకు తెలుగు మీడియాలో ఎక్కడ కనిపించదు. మీరు నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాలో చూస్తే, పత్రికలు చూస్తే మనకు స్పష్టంగా తెలుస్తాయి. ఆ విషయాన్ని మీతో షేర్ చేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. అలాగే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి కాంటెంట్ ఇవ్వడానికి అవకాశం మీరు నాకు కల్పించిన వారు అవుతారు. జై హింద్.